జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా పదిహేడు ప్రభుత్వ ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు తెచ్చారమ్మా. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కదమ్మా, ఆయన పూర్తి చేసేదుడు. కానీ కరోనా రెండు సంవత్సరాలు ఇబ్బంది పెట్టింది, మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాలు ఒక సంవత్సరం ఎలక్షను, మళ్ళీ అది అది తినేసింది. ఆయన టైంలో ఏడు కాలేజీలు కట్టేశారు, అన్నీ పూర్తి చేసేసారు. చదువులు జరుగుతున్నాయి, వైద్యాలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇవన్నిటిని కూడానే ఈ చంద్రబాబు నాయుడు గారు అనుమాయులు ఉంటారు కదా, ఆయనకు కావాల్సిన స్నేహితులు, బంధువులు, మిత్రులు, ఇంకా ఇతర ఇతర ఉంటారు కదమ్మా, వాళ్ళకి అప్పచెప్పేస్తున్నాడు. మరో బాబు మీరు పేదోళ్ళ దగ్గర పీటికి తినండి, బాగా వసూలు చేయండి, వైద్యం చేయించుకోవాలంటే డబ్బు వసూలు చేయండి. ఠాకూర్ సినిమా లాగా చిరంజీవి గారి సినిమా ఉన్నది కదా, సెవెన్ పెట్టి
కానీ ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఎలా ఉందో, తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఉందో ప్రజలకు కూడా అర్థమవుతుంది కదండి.
అది అదమ్మా. అందుకని రాష్ట్ర గవర్నర్ గారికి ఒక విన్నతి పత్రం ఇస్తున్నారమ్మా. గవర్నమెంట్ పరంగా ఉండాలనేటువంటి ఆలోచన, గవర్నమెంట్గా ఉంటే అందరికీ మేలు జరుగుతుంది. అందుకని అందులో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీరు కూడా ఒక భాగస్వామి కాబట్టి ఆ సంతకంలో కూడా మీరు పెట్టి గవర్నమెంట్ పరంగా ఉండడానికి మీరు మద్దతు తెలియజేయవలసిందిగా మీ దగ్గరికి వచ్చామమ్మా. ఈ సంతకం చేసి మీ యొక్క అనుమతి తెలియజేయండి అమ్మా. ఏ తల్లి ఉన్నామా, తీసుకోండి.
B Mangalakshmi.
పేరు B Mangalakshmi. Okay, very good. English అదరగొట్టేసారు. Phone number చెప్పండి అమ్మా.
Nine four nine two double six nine four three five.
చాలు. మీకైతేనమ్మా దీని మీద మంచి నాలెడ్జ్ ఉందమ్మా తల్లి. మీరు అందరినీ కూడా ప్రచారం చేసి ఎడ్యుకేట్ చేయాలి. ఈ అన్యాయాన్ని మీరు తీవ్రంగా వ్యతిరేకించాలి తల్లి, తప్పనిసరిగానమ్మా. ఏమా చాలా అన్యాయం జరుగుతుందమ్మా మనకి. వెళ్ళిరామమ్మా.